శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. లక్ష్మీదేవికి ప్రీతికరమైన శ్రావణ మాసంలో శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని సులభంగా పొందాలనుకుంటే మీ పూజ గదిలో తప్పనిసరిగా కొన్ని వస్తువులను పెట్టుకోవాలి. శ్రావణ మాసంలో చేసే పూజలకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి మీ పూజ గదిలో కొన్ని వస్తువులను పెట్టుకుంటే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభించి అష్టలక్ష్ముల ఆశీర్వాదం వెంటనే సిద్ధిస్తుంది. ఎలాంటి వస్తువులను పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబానికి మంచి జరుగుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మీదేవి అనుగ్రహం కోసం మీ పూజ గదిలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని పెట్టుకోండి. శంఖం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన వస్తువు. శంఖాలు లక్ష్మీదేవి సోదరులు. విశేషంగా ఈ శ్రావణ మాసంలో మీ ఇంటికి ఒక శంఖం తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ కుటుంబం మొత్తానికి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి సంచరించే శ్రావణ మాసంలో ఒక లక్ష్మీదేవి చిత్రపటాన్ని కానీ చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని కానీ తెచ్చుకొని మీ పూజ గదిలో ప్రతిష్ఠించుకోండి. శ్రావణ మాసంలో లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకుంటే లక్ష్మీదేవి తనకు తానుగా మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. పసుపు కుంకుమలు సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. కాబట్టి ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటం ముందు నిండుగా పసుపు కుంకుమలను పెట్టుకోవాలి. విశేషంగా శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటానికి తప్పనిసరిగా గాజుమాలను సమర్పించాలి. పన్నెండు గాజులను పసుపు దారానికి కట్టి లక్ష్మీదేవి చిత్రపటానికి వేయండి. లక్ష్మీ కటాక్షం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. మన హిందూ ధర్మంలో అక్షింతలకు చాలా విశిష్టత ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా అక్షింతలను పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో మీ పూజ గదిలో ఖచ్చితంగా అక్షింతలను పెట్టుకోండి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత అమ్మవారికి నమస్కారం చేసుకుని అక్షింతలను తలపైన వేసుకుంటే అమ్మవారి ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక అత్యంత శక్తివంతమైన దీపాలలో కామాక్షి దీపం ఒకటి. శ్రావణ మాసంలో తప్పనిసరిగా వెలిగించాల్సిన దీపం కామాక్షి దీపం. కాబట్టి ఒక కామాక్షి దీపాన్ని కొనుగోలు చేసి ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా కామాక్షి దీపంలో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయండి. శ్రావణ మాసంలో కామాక్షి దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం కలుగుతుంది. వెండి అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి వెండి ప్రమిదలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంటిపై కనక వర్షాన్ని కురిపిస్తుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు వెండి కుందుల్లో కానీ మట్టి ప్రమిదలో కానీ దీపారాధన చేయండి. ఇక మీరు చేసే పూజలన్నీ నేరుగా లక్ష్మీదేవికి చేరుతాయి. అదేవిధంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే దీపారాధనకు ఎంతో విశిష్టత ఉంటుంది.
అదేవిధంగా జిల్లేడు వత్తులతో కానీ తామర కాడవత్తులతో కానీ దీపారాధన చేయండి. అలాగే ఈ నెలలో లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమ్మవారికి తప్పనిసరిగా తాంబూలం సమర్పించాలి. లక్ష్మీదేవికి తాంబూలం సమర్పించి ఇంట్లో దీపారాధన చేసుకుంటే మీ ఇంట్లో ధనధాన్యాలకు కొరత ఏర్పడకుండా అమ్మవారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. ఇక మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా తప్పనిసరిగా ఒక రాగి కలశం ఉండాల్సిందే. ఒక రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ప్రతిరోజు ఆ నీటిని మారుస్తూ కొత్త నీటిని పెట్టుకోవాలి. రాగి చెంబులో త్రిమూర్తులు నివసిస్తారు కాబట్టి పూజ గదిలో రాగి చెంబును పెట్టుకుంటే చాలా మంచిది. విష్ణుమూర్తి తాబేలు రూపం అవతరించాడు. విష్ణుమూర్తి ఎక్కడైతే ఉంటాడో అక్కడే లక్ష్మీదేవి కూడా తిష్ట వేసుకుని కూర్చుంటుంది. కాబట్టి ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో ఉత్తర దిశలో పెట్టుకోండి. తాబేలు విగ్రహం కింద ఒక చిన్న ప్లేటు పెట్టి అందులో నీళ్లు పోసి ఉంచాలి. తాబేలు ఎల్లప్పుడూ నీటిలోనే ఉండాలి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గదిలో ఉత్తర దిశలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంటికి విపరీతమైన ధనం కలిసొస్తుంది. ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. మీ ఆస్తి పాస్తులు కూడా కలిసి వస్తాయి. ఈ శ్రావణ మాసం అంటే శివునికి కూడా చాలా ఇష్టమైన మాసం. శివుని కన్నీటి చుక్క నుండి రుద్రాక్షలు ఉద్భవించాయి. కాబట్టి శివునికి ప్రీతికరమైన రుద్రాక్షను మీ శ్రావణ మాసంలో కొనుగోలు చేస్తే చాలా మంచిది. శ్రావణ మాసంలో రుద్రాక్షను కొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ జీవితంలో ఏమీ లేని స్థాయి నుండి గొప్ప స్థాయికి ఎదుగుతారు. అలాగే రుద్రాక్షను మెడలో ధరిస్తే మీపై ఎల్లవేళలా శివానుగ్రహం ఉంటుంది. లింగ రూపంలో ఉన్న శివుడిని పూజిస్తే మన కుటుంబంలో ఎలాంటి ఆపదలు ఏర్పడకుండా ఆ శివయ్య మన కుటుంబాన్ని రక్షిస్తాడు. కాబట్టి శ్రావణ మాసంలో ఒక చిన్న శివలింగాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఒక శివలింగం మాత్రమే ఉండాలి. పూజ గదిలో శివలింగం ఉంటే మీ కుటుంబానికి సకల శుభాలు చేకూరుతాయి. అలాగే అమ్మవారిని పూజించే భక్తులు తామర పూలతో కానీ గులాబీ పూలతో కానీ పూజించండి. ముఖ్యంగా అప్పుల సమస్యలు అలాగే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడేవారు తామర పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే గట్టెక్కి పోతాయి. లక్ష్మీదేవి నివసించే తులసి మొక్కను ప్రతి ఒక్కరూ పూజించాలి. ఈ శ్రావణ మాసంలో చేసే తులసి పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా తులసి కోటకు పసుపు కుంకుమలు పెట్టి తులసి కోటలో నెయ్యి దీపం వెలిగించి తులసి మొక్కకు ఐదు ప్రదక్షిణాలు చేస్తే ఏది కోరుకున్నా వెంటనే నెరవేరుతుంది. అలాగే ఆడవారి సౌభాగ్యం వర్ధిల్లుతుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ళ ఉప్పు ఒకటి. కాబట్టి మీ ఇంటి గుమ్మానికి తప్పనిసరిగా ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును మూటగట్టి ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంటిని ఎల్లవేళలా లక్ష్మీదేవి రక్షిస్తుంది.
అలాగే మన హిందూ ధర్మశాస్త్రాలలో గోమతి చక్రాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ పూజ గదిలో తప్పనిసరిగా గోమతి చక్రాలు ఉండాలి. గోమతి చక్రాలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు మీ పూజ గది చాలా పవిత్రంగా ఉండాలి. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి మీ పూజ గది ఎంత శుభ్రంగా ఉంటే మీ ఇంటికి అంత ఐశ్వర్యం కలిసొస్తుంది. విరిగిన దేవుని విగ్రహాలను అలాగే పాతబడిన దేవుని చిత్రపటాలను పూజ గదిలో ఉంచకూడదు. ముఖ్యంగా శ్రావణ మాసంలో పాతబడిన దేవుని ఫోటోలు తీసేసి కొత్తవి ఏర్పాటు చేసుకోండి. పూజలో దేవునికి సమర్పించిన పుష్పాలు ఎండిపోకముందే తీసేయాలి. అలాగే కాలిన ఒత్తులను కూడా పూజ గది నుండి తీసేయాలి. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తాయి. పూజ గది శుభ్రంగా ఉంటేనే మీ పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. శ్రావణ మాసంలో ఇలాంటి చిన్న చిన్న నియమాలను పాటిస్తే మీ ఇల్లంతా సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. సో ఇదండి వాటి వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారము. ఫస్ట్ టైం నా ఛానల్ చూసేవాళ్ళు దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.